ఒక విధ్వంసకారుడు ఏం చేస్తాడో ఈ విద్యుత్ రంగమే ఒక ఉదాహరణ. అధికారంలోకి వస్తానే పీపీఏలు రద్దన్నాడు, డిస్కాముల్ని క్రైసిస్లోకి నెట్టేశాడు. ఇష్టానుసారంగా అప్పుల కోసం రైతుల మీటర్లకు మోటార్లకు మీటర్లు పెట్టిన అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీకి పాలన అంటే తెలుసు, సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు, పేదవాడికి ఎట్ట న్యాయం చేయాలో తెలుసు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాల మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. చేశాం, మళ్ళీ చేస్తాం, మీకెవ్వరికీ అనుమానం అవసరం లేదు. ఇంకో పక్క కడప జిల్లాలో ఉన్నాం. కడప స్టీల్ ప్లాంట్ వచ్చిందా? వస్తుందని నమ్మకం మీకుందా? వస్తుందని నమ్మకం ఉందా? ఈ పెద్ద మనిషి 2 సార్లు రిబ్బన్ కట్ చేశాడు. పెద్ద షోగ్గాడు. రిబ్బన్లు కట్ చేయడం, రంగులు వేసుకోవడం, పేర్లు పెట్టుకోవడంలో ఉండే శ్రద్ధ పని మీద లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే రాయలసీమకు చెప్తున్నా, నేను కూడా రాయలసీమ బిడ్డే, ఇక్కడే పుట్టా, మీ అందరి కళ్ళ ముందర పెరిగా. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా, రాయలసీమకు అన్ని అనుకూలమైన పరిస్థితులున్నాయి, కానీ మనకు లేనిది నీళ్లు లేవు. ఆ నీళ్లిచ్చిన మహాయుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. రాయలసీమకి నీళ్లిస్తే రతనాల సీమ అవుతుందని రాయలసీమకు మొట్టమొదటిసారిగా కృష్ణా జలాల్లో తగిన వాటా ఇవ్వాలని నిర్ణయించింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడుండే గండికోట రిజర్వాయర్ని, బ్రహ్మసాగర్ని, తెలుగు గంగని తవ్విన వ్యక్తి ఎన్టీఆర్. ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెట్టాం. 14, 19 ఐదేళ్లలో 12,500 కోట్ల రూపాయలు ఇరిగేషన్కు పెట్టి ప్రాజెక్టులు పరిగెత్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నేను ఒక మాట చెప్పాను, అవుకు టనలు పూర్తి చేస్తాను, గండికోటకు నీళ్లు తెస్తాను, నిర్వాసితులకు డబ్బులు ఇస్తానని చెప్పి నీళ్ళిచ్చి పులివెందులకు కూడా నీళ్ళిచ్చి పంటలు కాపాడిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈరోజు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి, రాయలసీమ విషయం మాట్లాడుతున్నావు, 5 ఏళ్లలో ఎంత ఖర్చు పెట్టావు? నేను ఖర్చు పెట్టిన దాంట్లో 20% అయినా ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడన్నా కాలువలు దువ్వారా? ప్రాజెక్టు కట్టారా? పిల్ల కాలువలు దువ్వారా? అందుకే అడుగుతున్నా, ఈ రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఆలోచించాను, కాలువలుంటే చాలదు, దాంట్లో నీళ్లు రావాలి. పట్టిసీమ పూర్తి చేసి కృష్ణా డెల్టాగా నీళ్లు ఇచ్చి అక్కడ వాడే నీళ్లు శ్రీశైలం ద్వారా 120 టీఎంసీ నీళ్లు రాయలసీమకు తెచ్చింది నేనే తెచ్చా. దానివల్ల అన్ని కాలువల్లో నీళ్లు వచ్చాయి. ఈ సందర్భంలో ఈ సంవత్సరం కాలువల్లో నీళ్లు రాల, రైతుల కన్నీళ్లు బారుతున్నాయి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఆలోచన, నా కల ఒకటి, గోదావరి నీళ్లు బనకచర్లకు రావాలి. గోదావరి నీళ్లు బనకచర్లకు వస్తే ఇంకా రాయలసీమ రత్నాలసీమ కాదు తమ్ముళ్ళు, ఇంకా ముందే ఉంటుంది. ఇది నా ఆలోచన. ఎట్లొస్తాయంటే నాగార్జున సాగర్ వరకు నీళ్లు తీసుకొచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్ లో ఒక టనలేస్తే ఆ నీళ్లు బనకచర్లకు వస్తాయి. బనకచర్లకు వస్తే తెలుగు గంగా, ఎస్ఎల్బిసి, ఎస్ఆర్బిసి, లేకపోతే అన్ని హంద్రీ నీవా, గాలేరు నగరి అన్నిటికీ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. మీరందరూ మనసు పెట్టి ఆలోచించండి, ఆశీర్వదించండి. రా కదిరిరా అనే విషయం అందరికీ చెప్పండి. ఈ రాయలసీమని రత్నాల సీమ చేసే బాధ్యత మాది. నీళ్లుంటే ఇక్కడ ఎక్కువగా పరిశ్రమలు పెట్టే అవకాశాలున్నాయి. హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది, ఫుడ్ ప్రాసెసింగ్ వస్తుంది. ఇవన్నీ వస్తే మా తమ్ముళ్ళు హైదరాబాద్కు బెంగళూరుకు పోవాల్సిన పనిలే, వేరే ప్రాంతం వాళ్ళు మన రాయలసీమకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకో పక్క నేను ఆ రోజు 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చా, 10 లక్షల ఎకరాలకు ఇచ్చా. ఇప్పుడు ఇచ్చారా? ఉందా స్కీము? అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, దుర్మార్గమైన కార్యక్రమాలు. 4,000 కోట్లతో వ్యవసాయ పరికరాలు ఇచ్చాను, ట్రాక్టర్లు పంపిణీ చేశాను. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, రాబోయేది రైతు రాజ్యం, రైతే రాజుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో ఒక విషయం అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయారు, అన్ని కులాలు నష్టపోయినాయి, అవునా కాదా? అన్ని మతాలు నష్టపోయినాయి, అవునా కాదా? అన్ని ప్రాంతాలు నష్టపోయినాయి, అవునా కాదా? దానికి కారణం మన ప్రాంతంలో గెలిచిన వ్యక్తి, కడపలో గెలిచిన వ్యక్తి. నేను ఇక్కడ ఉండే వాళ్ళని అడుగుతున్నా, కొంతమంది మనలో కూడా రెడ్లున్నారు. నేను అడుగుతున్నా, ఈ రెడ్లు ఎవరికైనా న్యాయం జరిగిందా మీకు? కానీ నలుగురికి జరిగింది. ఆ నలుగురు పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, ఇక్కడుండే మీ ఎంపీ రెడ్డి, అంతే కదా. ఇంకా ఇక్కడుండే మా తమ్ముళ్ళు యువత, మీకు ఉద్యోగాలు వచ్చాయా తమ్ముళ్ళు? రైతు మీకు న్యాయం జరిగిందా? మీకు ఎవరైనా కాంట్రాక్ట్ చేస్తే వాళ్ళకు డబ్బులు వచ్చాయా మీకు? 95,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు బిల్లులు బకాయిలు పెడితే 43 మంది ఆత్మహత్యలు చేసుకుంటే దీంట్లో సగం మంది రెడ్లే ఉన్నారు. బాధ అనిపించదా మీకు? కులం పరిపాలన ఇవ్వదు, కులం మన మంచి చేయదు, మతం మనకు దారి చూపించదు. సమర్థవంతమైన పాలనే మన జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది. అది ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే.